Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజు మన వీడియోలో vasanthapanchami ఏ రోజున వచ్చింది, అలాగే ఆ రోజు చేయవలసిన పనులేంటి, చేయకూడని పనులేమిటి మరియు పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏడాది vasanthapanchami పండుగను ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున జరుపుకోనున్నారు. ఈ vasanthapanchami పండుగను ప్రతి సంవత్సరం maghamasam లో శుక్లపక్షం ఐదవ రోజున జరుపుకుంటాం. ఈ maghamasam లోని శుక్లపక్షం ఐదవ రోజున అంటే vasanthapanchami రోజున సరస్వతి మాత తెల్ల కమలంపై కూర్చొని చేతిలో పుస్తకం, వీణ మరియు దండతో దర్శనమిస్తుందని, అందుకే ఈ రోజున సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు జరుగుతాయని నమ్ముతారు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున సరస్వతీదేవిని పూర్తి ఆచారాలు మరియు నియమాల ద్వారా పూజించటం వల్ల మనిషికి అపారమైన జ్ఞానం లభిస్తుంది. పంచాంగం ప్రకారం maghamasam లోని శుక్లపక్ష పంచమి తిథి ఫిబ్రవరి పదమూడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై ఒక్క నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇది మరుసటి రోజు ఫిబ్రవరి పద్నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. సూర్యోదయం తిథి జనవరి పద్నాలుగున వస్తుంది. అందుకే ఈ సంవత్సరం vasanthapanchami పండుగను ఫిబ్రవరి పద్నాలుగున జరుపుకుంటాము. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ vasanthapanchami రోజున ఉదయం ఏడు గంటల ఒక నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు పూజలు నిర్వహించబడతాయి. అటువంటి పరిస్థితిలో ఈ రోజున మీకు పూజ చేయటానికి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల సమయం ఉంటుంది. ఈ సమయంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. vasanthapanchami రోజున పిల్లలకి అక్షరాభ్యాసం చేయించినా, ఏదైనా రంగంలో జాయిన్ చేసినా వారు ఆ రంగంలో రాణిస్తారు. జ్ఞానం అనేది ఎవరికైనా అవసరం కాబట్టి ఈరోజు ఆ అమ్మను భక్తితో పూజించి దానిని సంపాదించుకోవచ్చు. గ్రంథాల ప్రకారం vasanthapanchami రోజున కొన్ని కార్యకలాపాలు నిషేధించబడ్డాయి. vasanthapanchami రోజు మనం చేయకూడని పనులు ఏమిటో తెలుసుకుందాం. vasanthapanchami రోజున రంగురంగుల బట్టలు మరియు నలుపు రంగు బట్టలు ధరించరాదు. తల్లి సరస్వతికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మ సరస్వతి పూజ రోజున పసుపు రంగు దుస్తులు ధరించాలి. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు పసుపు రంగు దుస్తులు, పసుపు రంగు పూలు, పసుపు రంగు పండ్లు సమర్పించాలి. ఈరోజు చెట్లని, మొక్కలను నరకకూడదు, విరగకూడదు. vasanthapanchami రోజున వసంత ఆగమనం వస్తుంది మరియు ఈ రోజున ప్రకృతిలో వసంత ఋతువు యొక్క అందమైన మరియు కొత్త వాతావరణం పూర్తిగా ప్రకృతిలో ఆవరించి ఉంటుంది. దేవతలకు కొత్త ఉత్సాహాన్ని తెచ్చే సమయం ఇది. కాబట్టి ఈ రోజున మొక్కలు, చెట్లను నరకూడదు.
ఆహారం తినవద్దు. ఈరోజు స్నానం చేయకుండా ఆహారం తీసుకోకూడదు. ధర్మశాస్త్రం ప్రకారం vasanthapanchami రోజున స్నానం చేయకుండా భోజనం చేయకూడదని చెబుతారు. వీలైతే ఈ రోజున జ్ఞాన, కళ మరియు సంగీత దేవత అయిన సరస్వతీదేవి పూజ కోసం ఉపవాసం ఉండి అమ్మవారిని పూజించిన తర్వాత మాత్రమే ఏదైనా తినాలి. చెడు ఆలోచనలు వద్దు. vasanthapanchami రోజున ఎవరూ తమ మనసులో చెడు ఆలోచనలు కలిగి ఉండకూడదు. ఈ శుభ సందర్భంగా మనసులో చెడును కోరుకోకుండా ఉండటమే కాదు, ఈరోజు చెడు మాటలు కూడా మాట్లాడకండి. ఈరోజు మనం ఇతరులకు చెడును కోరితే అది మనకు చెడు చేస్తుందని నమ్ముతారు. మరియు ఈరోజు చెడుగా ఆలోచించేవాడికి జ్ఞానం తగ్గిపోతుందని పండితులు చెబుతున్నారు. మాంసం మరియు మద్యం మానుకోవాలి. ఈ రోజున మాంసాహారం మరియు మద్యపానం మానుకోవాలి. vasanthapanchami రోజు శుభవేడుకలు మరియు అనేక ఇతర శుభకార్యాలు నిర్వహించటానికి చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ రోజున మాంసాహారం మరియు మద్యపానానికి దూరంగా ఉండాలి. అలాగే ఈ రోజున బ్రహ్మచర్యం కూడా ఆచరించాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.